Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. వ్యవసాయదారులకు ఎప్పటికప్పుడు వ్యవసాయంలో వస్తున్న మార్పులు, కొత్త కొత్త పద్ధతులను తెలియజేస్తూ రైతు అభివృద్ధిలో వెన్నుదన్నుగా నిలుస్తున్న కార్యక్రమం కిసాన్ వాణి. ఈ కార్యక్రమంలో మాట్లాడేటోళ్ళు ఎంతో అనుభవం, పరిజ్ఞానం ఉన్న వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు, గోదల డాక్టర్లు, మస్తు లాభాలు సాధిస్తున్న రైతులు. ప్రతి గురువారం ఉన్నట్టే ఇయ్యాల కూడా రెండు ముచ్చట్లు తెచ్చినాం. ఒకటి, మామిడి పూత పిందె దశలో తీసుకోవలసిన జాగ్రత్తలు, adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో ముచ్చట. తర్వాత రైతు అంతరంగంలో మొక్కజొన్న సాగులో అనుభవాలు, బజార్హత్నూర్ మండలం రాంపూర్ గ్రామానికి చెందిన మడావి మాణిక్ రావుతో ముచ్చట. ఈ ముచ్చట్లను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత 35 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 19 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 55% ఉన్నది. జిల్లాలో గంటకు 8 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న 24 గంటలలో జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి 34 డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, 18 డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలుకు 8% తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర 6,920 రూపాయలు, CCI వారి కనీస మద్దతు ధర 7,421 రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. ఇది మన భాష, మన యాస, మన FM Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా నుండి మామిడి పూత పిందె దశలో తీసుకోవలసిన జాగ్రత్తలు, adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో ముచ్చట. వారితో ముచ్చట పెట్టింది కె లెనిన్.
పండ్లలో రారాజు అంటే మామిడి అని టక్కున చెప్తాం. అట్లాంటి మామిడిలో అత్యంత కీలకమైన దశ పూత పిందె. ఈ దశలో తీసుకున్న యాజమాన్య పద్ధతులే రేపటి దిగుబడులకు ఆధారం. మరి ఆ దశలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు తీసుకుంటే ఏ రకంగా దిగుబడులు సాధించవచ్చు, మరెందుకు ఈ పూత పిందె దశ కీలకం, ఈ దశలో రైతులు ఏం చేయాలి, ఇలాంటి ముచ్చట్లు చెప్పేందుకు ఇలా మన స్టూడియోలో adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సునీల్ కుమార్ గారు.
నమస్కారం.
ముందుగా ఈ మామిడి ప్రస్తుతం ఉన్న దశ దాని గురించి చెప్పండి. తర్వాత మనం ఈ పూత పిందె గురించి మాట్లాడుకుందాం. ఆ దశలో ఏం చేయాలి?
ప్రస్తుతం మామిడి తోటలు చూసినట్లయితే పూత పిందె దశలో కనబడుతున్నాయి.
అంటే గతంతో పోలిస్తే ఈ సంవత్సరము పూత అనేది కొంత ఆలస్యంగానే రావడం జరిగింది. ఎప్పుడు మనకు ఏంటంటే డిసెంబరు చివరి వారం నుంచి జనవరి చివరి వారం, అదేవిధంగా ఫిబ్రవరి మొదటి వారం వరకు వచ్చిన పూత కూడా ఓకే, ఆ పూత నిలబడి పిందె కడుతుంది. అంటే ఈ ఫిబ్రవరి రెండవ వారం నుంచి వస్తున్నటువంటి పూత ఏదైతే ఉన్నదో ఇదేంటంటే ఉష్ణోగ్రతలు పెరిగిన కొద్దీ, ఉష్ణోగ్రతలు 35 డిగ్రీ సెల్సియస్ కంటే ఎక్కువైనప్పుడు ఈ పూత రాలిపోవడము, పిందె కట్టకపోవడం అనేటటువంటి సమస్య వస్తుంది. అయితే ఇప్పటి వరకు మనకి ఏదైతే సకాలంలో అంటే డిసెంబరు మరియు జనవరి నెలల్లో వచ్చినటువంటి పూత ఏదైతే ఉన్నదో దాని నుంచి పిందెలు ఏర్పడే పరిస్థితి కనబడుతున్నది. ఈ యొక్క పూతను మరియు పిందెను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సమయంలో ఏంటంటే మనం కొన్ని యాజమాన్య చర్యలు చేపట్టినట్లయితే కనుక మంచి దిగుబడి తీసుకునే అవకాశం ఉన్నది.
అయితే ఇప్పుడు ఈ పూత పిందె దశకు రావడానికి అంటే మనం గతంతో పోలిస్తే ఇప్పుడు కొంత ఆలస్యమైంది అని చెప్తున్నారు కదా, ఆలస్యంగా పూత పిందె కడుతుందని చెప్తున్నారు కదా. మరి ఇట్లా ఈ పూత పిందెకు రావడం ఆలస్యం అయితే దిగుబడి కూడా ఆలస్యమయ్యే అవకాశం ఉన్నదా? మరి ఇది ఎందుకు ఇట్లా ఆలస్యం కావడానికి కారణం?
అంటే మనకు ముఖ్యంగా వాతావరణంలో మార్పులు, ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఏర్పడినప్పుడు ఏంటంటే మనకు కుంభవృష్టిగా వర్షం కురవడము, లేదా మనకు అకాల వర్షాలు కురవడము. అంటే మనకు సాధారణంగా మామిడి విషయానికి వస్తే మాత్రము అక్టోబర్ నవంబరు మాసాల్లో బెట్టకు గురి కావాలి. కొన్ని సందర్భాల్లో అటువంటి నెలల్లో కూడా అక్టోబర్ నవంబర్ మాసాల్లో కూడా వర్షాలు కురుస్తున్నది. అటువంటి అప్పుడు కూడా శాకీయ దశనే పెరిగిపోయి మనకు పూత దశ ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఉష్ణోగ్రతల్లో వ్యత్యాసం ఉన్నప్పుడు, అంటే రాత్రిపూట చలి ఎక్కువగా ఉండడము, పగలుపూట ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు రకరకాల చీడపీడలు ఆశించే అవకాశం ఉంటుంది. వీటి వలన కూడా వచ్చిన పూత రాలిపోవడము, ఆ పూత అంటే పిందెగా ఎదగకపోవడం, ఇట్లాంటి సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి. మనకేంటంటే ఈ పూత ఆలస్యంగా వచ్చినప్పుడు అది పిందె కట్టడానికి కొన్ని ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఉష్ణోగ్రతలు పెరిగినట్లు 35 డిగ్రీల సెల్సియస్ పైన ఉష్ణోగ్రతలు ఏర్పడినప్పుడు పూత రాలిపోతుంది. ఒకవేళ పిందె కట్టినా కూడా కొంతవరకు మనము నీటి తడులు కూడా సరిగ్గా ఇవ్వకపోయినా కూడా ఆ పిందె కూడా రాలిపోయే అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు మనం ఇంతకుముందే చెప్పుకున్నాము, ఈ పూత పిందె అనేది కీలకమైన దశ మామిడిలో. సరే, ఇది ఎందుకు ఆలస్యం అవుతున్నది, దానికి ఏం కారణాలు ఉన్నాయనేది చెప్పిండ్రు. సరే, ఆలస్యమైనా ఎట్లయినా మామిడి చెట్లు పూత పిందెకు వచ్చినాయి అంటే ఇప్పుడు వాటిని మనం కాపాడుకోవాలంటే ఎట్లాంటి పద్ధతులు పాటించాలి రైతులు?
ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా మూడు అంశాల్లో రైతులు జాగ్రత్త వహించాలి. ఒకటి చీడపీడల యాజమాన్యము, రెండవది నీటి యాజమాన్యము, తర్వాత వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా మన యాజమాన్య చర్యలు. ఈ మూడు అంశాలను కనుక పరిగణనలోకి తీసుకుంటే తగిన మెలకువలు పాటిస్తే మంచి ఆశాజనకమైన దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది.
అయితే చీడపీడల గురించి మాట్లాడుకుందాం. చీడపీడల్ని సమయంలో సకాలంలో గుర్తించడము, దాని నివారణకు సరైన పద్ధతులు వాడడం అనేది రైతుల చేతిలో ఉంటుంది. కాబట్టి ముందు ఈ చీడపీడల గురించి చెప్పండి, దీన్ని ఎట్లా నివారించాలి, ఏ రకమైన చీడపీడలు ఈ చెట్లను ఆశించే అవకాశం ఉంటుంది?
ప్రస్తుతము మామిడి తోటల్లో కూడా ఎక్కువగా కనబడుతున్నటువంటి పురుగుల విషయానికి వస్తే తేనె మంచు పురుగులు మొదటిది. ఈ తేనె మంచు పురుగులు అనేవి గుంపులుగా చేరి మనకు పూత నుంచి, పూత రెమ్మల నుంచి, పూత కాడల నుంచి కూడా రసాన్ని విపరీతంగా పీలుస్తుంటాయి. దీనివలన పూత అనేది రాలిపోతుంటుంది. ఒకటి, ఇవి రసాన్ని పీల్చడమే కాకుండా పూత రెమ్మల పైన, ఆకుల పైన కూడా ఈ తేనె లాంటి తీయని పదార్థాన్ని విసర్జిస్తూ ఉంటాయి. ఈ యొక్క ఆకులపైన విసర్జించినప్పుడు ఆ యొక్క జిగురు పదార్థం పైన ధూళి, దుమ్ము, ఇతర శిలీంధ్రాలు కూడా చేరిపోవడము, దానిపైన ఆకులపైన మసిలాగా ఏర్పడిపోతూ ఉంటుంది. నల్లని మసిలాగా కనబడుతుంది, మసి తెగులు అని అంటారు. దీనివల్ల కూడా ఏమవుతుందంటే మనకు కిరణజన్య సంయోగక్రియ జరగకపోవడం వల్ల, మొక్కలకు పోషకాలు అందకపోవడం వల్ల పూత రాలిపోవడము, పిందె రాలిపోవడం, పిందె సరిగా కట్టకపోవడం, ఇవన్నీ సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి తేనె మంచు పురుగు ఆశించినట్లయితే కనుక ముఖ్యంగా ఇమిడాక్లోప్రిడ్ అనే మందును లీటర్ నీటికి 0.3 మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. దాంతో పాటుగా తామర పురుగుల సమస్య కూడా ఎక్కువగా ఉన్నది. తామర పురుగులు అనేవి చాలా చిన్నగా ఉంటాయి. ఇవి 2 మిల్లీమీటర్ల పొడవు మాత్రమే ఉంటాయి. చాలా చిన్నగా ఉండి మనము డైరెక్ట్గా చూసినప్పుడు కనబడకపోవచ్చు. పూత రెమ్మలను మనం ఒకటి తెల్లటి కాగితం తీసుకొని ఆ కాగితం పైన కొట్టినట్లయితే కనుక ఆ పురుగులు పడతా ఉంటాయి. గోధుమ రంగులో, కొన్నిసార్లు నలుపు రంగులో, ఆ విధంగా లేత పసుపు రంగులో కనబడతా ఉంటాయి. ఈ యొక్క పురుగులు ఆశించినప్పుడు కూడా పూత విపరీతంగా రాలిపోతూ ఉంటుంది. అదేవిధంగా కాయల పైన చూసినట్లయితే కనుక మనకు గరుకుగా ముదురు గోధుమ రంగులో లేదా రాగి రంగులో మచ్చలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. వీటి వలన కూడా కాయ నాణ్యత తగ్గిపోతుంది, మనకు మార్కెట్లో సరైన రేటు రాదు. కాబట్టి ఈ తామర పురుగులు ఆశించినట్లయితే కనుక రైతు సోదరులు ఈ సందర్భంలో ఫిప్రోనిల్ అనేటటువంటి మందును లీటర్ నీటికి 2 మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా గత వారం 10 రోజుల నుంచి కూడా మనకు ఇంకొక పురుగు, పూత గూడు పురుగు. ఈ పురుగు అనేది పూత రెమ్మలను, కాడలను, పూతను ఒక్క దగ్గరకు చేర్చి గూడులాగా ఏర్పరుస్తుంది. గూడులాగా ఏర్పరిచి ఆ పూతను, అదేవిధంగా చిన్న చిన్న పిందెలను కూడా తినేస్తూ ఉంటుంది అన్నట్టు. ఈ యొక్క పురుగు ఉధృతి ఎక్కువైనప్పుడు మనం చాలా తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పురుగును నివారించడానికి క్లోరోపైరిఫాస్ అనేటటువంటి మందును లీటర్ నీటికి 2.5 మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క 3 రకాల పురుగుల ఉధృతి మరీ ఎక్కువగా ఉంటే కనుక వీటితో పాటు ఈ రసాయనాలతో పాటు వేప నూనె 10,000 ppm గాఢత కలిగినటువంటి వేప నూనె అయితే కనుక లీటరు నీటికి 1 మిల్లీలీటర్ చొప్పున కలిపి పిచికారీ చేసినట్లయితే కనుక ఈ యొక్క పురుగులన్నింటినీ కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
నీటి యాజమాన్యం గురించి చెప్పండి. సాధారణంగా ఎండాకాలంలోనే ఈ పంట దిగుబడి అనేది వస్తుంది. ఎండాకాలం మరి నీటికి సంబంధించిన తడులు ఎట్లా అవసరం అవుతాయి, ఏ దశల్లో మనం నీటి తడులు ఇవ్వాలి, ఆ వివరాలు చెప్పండి.
అయితే సాధారణంగా మనకు ఈ యొక్క మామిడి ఏదైతే పూత దశ, నిండు పూత దశ లేదా తెల్ల పూత దశలో ఉన్నప్పుడు నీటి తడులు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఆ సమయంలో నీటి తడులు ఇస్తే పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. అయితే మామిడిలో కనుక ఒకవేళ పూత ఇంకా రాకుండా అట్లాగే ఉన్నట్లయితే కనుక తేలికపాటి తడులు ఇవ్వాలి. అయితే పిందె కట్టి మనకు పిందెలు బఠానీ సైజులో ఉండి 50%కి పైగా పిందె కట్టినట్లయితే కనుక తప్పకుండా మనం 5 నుంచి 7 రోజులకు ఒకసారి మామూలుగా సంప్రదాయ పద్ధతిలో అయితే నీటి తడులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అదే మనం డ్రిప్ పద్ధతిలో చూసుకుంటే కనుక మొక్క వయసును బట్టి మనము 5 నుంచి 10 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మొక్కలు తీసుకుంటే కనుక మనము 4 డ్రిప్పర్లు, ప్రతి మొక్కకు 4 డ్రిప్పర్లు అమర్చుకొని ప్రతి రోజుకు ఒక 90 లీటర్ల నీటిని అందించాలి. అదేవిధంగా 10 సంవత్సరాల వయసు పైబడిన చెట్లు ఉన్నట్లయితే కనుక ప్రతి మొక్కకు మనము 1 మీటర్ దూరంలో 6 డ్రిప్పర్లు ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు కూడా 120 లీటర్ల నీటిని అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే సంప్రదాయ పద్ధతిలో ఎప్పుడైనా కానీ రైతులు మనము డ్రిప్ పద్ధతిలో ఏంటంటే సమయానుగుణంగా నీటి తడులు ఇచ్చే అవకాశం ఉంటుంది. చాలా తోటల్లో కూడా ఇప్పటికి కూడా సంప్రదాయ పద్ధతిలో మనం కాలువల ద్వారా, పైపుల ద్వారా నీళ్ళు అందిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో రైతులు ఏంటంటే ముద్ద పదను ఉండేటట్లుగా చూసుకోవాలి. ముద్ద పదను అంటే మనము మామిడి చెట్టు పాదులలో మనము మట్టిని తవ్వి చేతిలో పట్టుకుంటే కనుక ఒక 15 సెంటీమీటర్ల లోతులో ఉన్నటువంటి మట్టిని తవ్వి చేతిలో పట్టుకుంటే మనము ముద్ద కట్టాలి, దాన్ని ముద్ద పదును అంటారు. ఆ విధంగా ముద్ద పదును ఉండే విధంగా నీటి తడులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అయితే ఇప్పటిదాకా మనం ఈ చీడపీడల యాజమాన్యం, నీటి యాజమాన్యం గురించి మాట్లాడుకున్నాం. మరి ఇంకా ఈ మామిడిలో మంచి దిగుబడులు సాధించడానికి ఇంకా ఏ రకమైన యాజమాన్య పద్ధతులు పాటించాల్సి ఉంటుంది, ఆ వివరాలు కూడా చెప్తారా?
అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం ఏంటంటే ప్రతికూల వాతావరణ పరిస్థితులు చూస్తున్నాం.
అవును.
ఎట్లా ఉన్నాయి ఇప్పుడు మనకు పగటిపూట చూసినప్పుడు చాలా ఎక్కువగా ఎండ ఉంటున్నది, రాత్రిపూట చాలా చల్లగా ఉంటుంది. అంటే ఇట్లా జరుగుతున్నటువంటి పరిణామంలో అంటే సహజంగా చాలా ఒత్తిడికి గురవుతున్నాయి మామిడి చెట్లు కానీ పలు రకాల పంటలు ఒత్తిడికి గురవుతాయి.
అవును.
ఈ ఒత్తిడిని తట్టుకోవాలంటే మనం ఏంటంటే అవసరం మేరకు నీటి తడులు ఇవ్వాలి. అదేవిధంగా ఈ యొక్క పురుగులను, తెగులను ఎప్పటికప్పుడు నివారించడానికి మనము జాగ్రత్తలు పాటించాలి. అదేవిధంగా కొంతవరకు బూడిద తెగులు ఆశించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ బూడిద తెగులను కూడా నివారించడానికి మనము నీటిలో కరిగే గంధకం అయితే కనుక లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా మనము ముఖ్యంగా ఏంటంటే ఈ నీటి తడులు ఇచ్చే విషయంలో సరైన జాగ్రత్తలు పాటిస్తే కనుక మామిడిలో మంచి దిగుబడులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
చాలా సంతోషం సునీల్ కుమార్ గారు. ముఖ్యంగా మామిడిలో కీలక దశ అయినటువంటి పూత పిందె దశలో రైతులు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, వాటిని రక్షించుకోవడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఎవరైతే మామిడి సాగు చేస్తున్న రైతులు ఉన్నారో మరి ఈ యాజమాన్య పద్ధతులు పాటించి పూత పిందెను కాపాడుకొని రానున్న రోజుల్లో మంచి దిగుబడులు సాధిస్తారని, అందుకే ఇప్పుడు మీరు చెప్పిన ఈ యాజమాన్య పద్ధతులు ఎంతో ఉపయోగపడతాయని భావిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటిదాకా మామిడి పూత పిందె దశలో తీసుకోవలసిన జాగ్రత్తలు adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో ముచ్చటిన్నరు. ముచ్చట పెట్టింది కె లెనిన్. ఈ ముచ్చటను ఇప్పుడు పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం. అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM. మా యూట్యూబ్ ఛానల్కు వండ్రి, సబ్స్క్రైబ్ చేసుకొండ్రి, పక్కనున్నటువంటి బెల్ గంట గుర్తుపై నొక్కుండ్రి, మా కొత్త కొత్త వీడియోల నోటిఫికేషన్స్ని పొందుండ్రి. ఇది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇప్పుడు నుండి రైతు అంతరంగం, రైతన్నలు సాధించిన విజయాలను, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో మొక్కజొన్న సాగులో అనుభవాలు, బజారత్నూర్ మండలం రాంపూర్ గ్రామానికి చెందిన మడావి మాణిక్రావుతో ముచ్చట పెట్టింది పి అశోక్. ఇయాలటి రైతు అంతరంగం కార్యక్రమంలో మనతో మాట్లాడడానికి బజారత్నూర్ మండలం రాంపూర్ గ్రామానికి చెందిన మడావి మాణిక్రావు పటేల్ ఉన్నారు. మరి వారు మొక్కజొన్న సాగులో తమ అనుభవాల్ని తెలియజేస్తారు. నమస్కారం మాణిక్రావు గారు.
నమస్తే.
ముందుగా చెప్పుండ్రి, అసలు మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది, అది ఏ రకమైన భూమి?
ఎర్ర భూమి ఉన్నది, నల్ల భూమి ఉన్నది సార్.
ఎన్ని ఎకరాలు?
4 ఎకరు ఉంటుంది.
మీ సొంత భూమి?
సొంత భూమి.
దానికి నీళ్ళ సవలతు ఉన్నదా?
నీళ్ళు లేవు సార్.
ఈ 4 ఎకరాల్లో పోయిన ఆనకాలం ఏమేమి సాగు చేసిండ్రు?
పత్తి వేసినాం, మక్క వేసినాం, అంతే.
పత్తి ఎన్ని ఎకరాలు వేసిండ్రు? మక్క ఎన్ని ఎకరాలు వేసిండ్రు?
4 ఎకరు వేసినాం.
పత్తి 4 ఎకరాలు,
పత్తి 2 ఎకరు వేసినాం, మక్క 4 ఎకరు వేసినాం.
ఇంకా 2 ఎకరాలు పట్టిండ్రా?
వేరే వాళ్ళది.
అయితే ఈ మక్క గురించి చెప్పుండి, ఎన్ని సంవత్సరాలు మీరు ఈ మక్క సాగు చేయబట్టి?
2 సంవత్సరాలు అవుతున్నాం.
మొదటి సంవత్సరం మస్తు వెళ్ళినాయి.
మస్తు వెళ్ళినాయి. ఈ కొంచెం పందులు తిన్నాయి సార్, అందుకోసం వెళ్ళలే, తక్కువ వెళ్ళినాయి.
60 క్వింటాల్ అంటే ఎన్ని ఎకరాల భూమిలో అప్పుడు?
4 ఎకరాలు.
4 ఎకరాలు. ఇప్పుడు
ఇప్పుడు తక్కువ వేసినాం, 3 ఎకరాల మక్క వేసినాం, 35 కుంటలు అయినాయి.
వీటికి ఎట్లా పని ఉంటుంది మక్కకు? అంటే ఎప్పుడు పెట్టుకున్నారు ఈ మక్కని, అంటే ఏ నెలలో పెట్టుకున్నారు?
మిరుగులను జూన్లో పెట్టినాం సార్.
జూన్లో. ఈ 3 ఎకరాల మక్క సాగుకు ఎన్ని కిలోల విత్తనాలు అవసరం పడ్డాయి?
9 బేగులు వేసినాం సార్.
50 కిలోల ఒకటి ఉంటుంది అది?
ఉండదు, 4 కిలోలు ఏముంటాయి.
9 బ్యాగులు.
9 బ్యాగులు వేసినాం.
35-40 కిలోలు వేసిండ్రు.
అంటే నీరు 60 కుంటలు వెళ్ళినాయి నీరుడు, ఈ ఏడు 35 కుంటలు వెళ్ళినాయి.
వాటినే ఉంచుకున్న విత్తనాలు పాతవి లేకుంటే కొనుక్కొచ్చిండ్రు?
కొనుకొచ్చినాం, చెడుకెళ్ళి కొనుకొచ్చి వేసినాం.
ఎట్లా అంటే వరుసకు వరుసకు ఎంత దూరము, మొక్కకు మొక్కకు ఎంత దూరం?
ఒక పీట అంతా వేసేసినాం.
దీనికి ఎరువులు ఏమేమి వేయాల్సి ఉంటుంది ఈ మక్కకు?
మక్కకు ఏం పొటాసు, యూరియా, డిఏపి అవి వేసినాం.
ఎన్ని రోజులకు ఒకసారి?
ఒక వారం 10 రోజులకు వేసేసేసినాం.
ఇప్పుడు ఈ కలుపు సమస్య వస్తుంటుంది కదా మక్కలో, దాన్ని ఎట్లా తగ్గించుకున్నారు?
కలుపు ములుపు ఏం లేదు సార్, మందు కొట్టేసినాం, బస్ ఇడిసబెట్టినాం అంతే.
ఇప్పుడు ఏమన్నా నీళ్ళ తడులు ఇవ్వబడుతుందా ఈ మక్కకు? అవసరం లేదా?
ఆనకాలం అవసరం లేదు.
అవసరం లేదు, మొత్తం వర్షాధారంగానే వచ్చేస్తుంది.
వర్షధారణ.
ఎన్ని రోజుల పంట ఇది?
3 నెలల పంట.
ఈ మక్క పంటకు మరి కూలీలు అవసరం ఉంటుందా? కూలీలు ఎప్పుడెప్పుడు అవసరం పడతారు?
కూలీలు అంటే మక్క పట్టుడికే అవసరం, ఇరుసుడికి అవసరం, అంతే.
అవసరం,
పట్టుడికి అవసరం, ఇరుసుడికి అవసరం. మనం వేరేది అయితే మనం ఇంట్లో చేస్తాం. ఇక
ఈ మక్కలో చూసుకున్నట్లయితే ఈ కత్తెర పురుగు అనేది వచ్చి నష్టం చేస్తుంటుంది కదా, ఈ కత్తెర పురుగు నివారణకు ఏం చేసిండ్రు మరి?
వస్తాయి సార్. మందు కొట్టేసినాం సార్.
అంటే ఈ మందులు కానీ ఎరువులు కానీ మీరు స్వతహాగానే నిర్ణయం తీసుకొని వేస్తుంటారా, లేకుంటే ఎవరినైనా అడుగుతుంటారా వ్యవసాయ అధికారుల్ని కానీ వ్యవసాయ శాస్త్రవేత్తల్ని కానీ?
అర్థలేదు, మన మనుషులతోని మందు తీసుకొస్తాం, ఇది మందు కొట్టాలంటే అది మందు తీసుకొచ్చి కొట్టుడే, అంతే సార్.
అంతే, ఎవరిని అడగరు?
ఎవరికి అడగమే ఇక, మన మనుషుల మందు తీసుకొచ్చి కొట్టుడు.
దుకాణంలో చెప్తే మీకు ఇచ్చేస్తారు?
ఇచ్చేసేస్తారు. మక్క మందు ఇయ్య అంటే వాళ్ళు ఇచ్చేస్తారు.
మరి పత్తి, మొక్కజొన్న ఈ రెండు పంటల్ని పోల్చుకుంటే దేంట్లో ఎక్కువ లాభం ఉంటుంది అంటారు?
ఇప్పుడైతే మక్కల లాభం ఉన్నది సార్. దానికి ఖర్చు లేక మక్కల లాభం ఉన్నది.
మంచిగా లాభం.
లాభం ఉన్నది మక్కల. పత్తి కూడా పెడతారు కానీ మక్క ఎక్కువ శాతం చేస్తున్నారు నీడు సంది. పందులది ఇబ్బంది అంతే. వేరే
పందుల మీకు అడవి దగ్గర ఉన్నది, పందులు వచ్చే అవకాశం ఉంటుంది కదా, మరి దానికి ఎట్లా చేస్తారు పందుల నివారణకు?
సోలార్ పెట్టడం కొంచెం చాట కొడుతుంది మళ్ళీ అంతే ఇక. ఆ చూడు తిన్నుడు అవి ఎంత వేసినా కానీ తిన్నుడు అయితే పక్కా తింటాయి ఇక అవి. నిగ్రహం చేసేవాడు కొంచెం ఉంటుంది, నిగ్రహం లేక తినేస్తుంది.
అదొక్కటే సమస్య, వేరే ఏం సమస్యలు ఉన్నాయి ఇందులో?
వేరే సమస్య వేరే లేదు, పందులే సమస్య అది. పందులు లేక ఇంకా వేరే ఏం లేవు ఇక, ఏమి తిన్నాయా వీటికి ఇక.
మక్క చూసుకున్నట్లయితే కొందరు పచ్చి మక్కల్ని కోసి అమ్మేస్తుంటారు, కొందరు విత్తనాలు అమ్ముతుంటారు. మీరు ఈ పచ్చి మక్కల్ని అమ్మినరా?
అమ్మలేదు సార్,
ఎందుకంటే ఇక పని ఎక్కువ అవుతుందని అమ్మలేదు.
అమ్మలేదు. పచ్చి మొక్క అంతా ఓళ్ళు తింటారు సార్ ఇక, ఒక 4-5 తింటారు, ఓళ్ళ నచ్చితే అంతే సార్. ఎండినాక నమ్మేస్తారు ఇక.
ఎన్ని రోజులకు కోతకు వస్తుంది? కోతకు వచ్చినట్టు మనకు ఎట్లా ఏర్పడుతుంది?
ఎర్రగా అవుతుంది సార్, ఆ కంకులు ఎండిపోతుంది. దీపావళికి కంపల్సరీ వస్తుంది సార్ మొక్కలు.
వచ్చేస్తుంది.
ఆ దీపావళికి కంపల్సరీ వస్తుంది. దీపావళికి ముందే అమ్మచ్చు మొక్కలు ఆనకాలం వేస్తే.
ఇప్పుడు మక్కలకి మన ప్రత్యేకమైన క్రేషర్ ఉంటుందా? ఎట్లా ఈ విత్తనాల్ని వేరు చేస్తారు?
కేసర్ ఉంటుంది సార్, కేసర్తో తీసేస్తాం. కేసర్ ఉంటుంది, కేసర్తో తీసేస్తాం మొక్కలు. తీసినాక కొంచెం 4-10 రోజులు ఎండబెడితే అతను అమ్మేసుడే.
ఎక్కడికి తరలిస్తారు మార్కెట్?
మార్కెట్కి ఇచ్చాడు అలాగే ఇస్తారు, వాళ్ళ జాగ మీద నచ్చకుండా పోతారు.
ఈ సంవత్సరం ఎట్లా పోయినాయి? ఎట్లా క్వింటాలు పోయినాయి?
ఈ సంవత్సరం 2100 రూపాయలు పోయినాయి.
2100 క్వింటాలు. మీకు ఎన్ని క్వింటాలు వెళ్ళినాయి?
ఈ సంవత్సరం 35 కుంటలు వెళ్ళినాయి.
మీరు ఎంత ఖర్చు చేసిండ్రు ఈ 3 ఎకరాల మక్క మీద?
ఉండొచ్చు 20,000 దాకా ఖర్చు వచ్చినాయి సార్.
పర్వాలేదు, కొంచెం లాభం వచ్చింది అనుకోవచ్చు.
లాభం వస్తుంది సార్, మక్కలతోని లాభం వస్తుంది. ఖర్చు ఉండదు, ఏముండదు, దౌర అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఏసీ పెట్టినాక మందు కొట్టినాక సాలిడ్స్ పెట్టుడు వీడికి.
ఏ మందు? గడ్డి మందే కొట్టబడితే
గడ్డి మందిని, గడ్డి మంది ఒక్క పారి కొడితే అయిపోయి మళ్ళీ గడ్డిని రాదు ఇక దానికి.
ఏం చేయబడదు ఇక మళ్ళీ ఎరువులు వేయాలనా?
మళ్ళీ ఏమి అవసరం లేదు దానికి ఇక.
ఎరువులు
ఎరుగు వేసుడు ముందే వేసుడు ఇక.
ముందే వేసుడు.
ముందే వేసుడు,
ఈ యూరియా, డిఏపి, పొటాష్ ముందే దుక్కిల్ని వేసుడు.
ముందే వేసుడు. అవి పెట్టినాక గింత సల్లుడిగా ఇంత నెల అయినాక సల్లుడిగా
సుల్లుడు ఇంత ఎత్తు అయినాక ఒక నెల అయినాక ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు ఇక.
తీసుకెళ్తారు. ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు.
మీరు తిన్నందుకు ఉంచుకుంటారా? అంటే మీ పండుగలకు కానీ మీ పూజలకు కానీ ఇవి అవసరం పడతాయా?
ఉంచుతాం, అవసరం ఉంటే ఉంచుతాం సార్, ఒక్కొక్క కుంటల దాకా ఉంచుతాం ఇక, అమ్మేస్తాం మొత్తం.
ఇప్పుడు ఈ 3 ఎకరాల్లో ఈ మొక్కజొన్న సాగు చేసినారు కదా, ఇందులో చొప్ప వెళ్ళింది కదా, చొప్ప ఈ పశువులు తింటాయా?
తింటాయి సార్, తింటాయి. పసుపులు కూడా తింటాయి. మొక్క ఆ బూరు తింటుంది అని అవి పసుపులు కూడా తినేస్తుంది.
ఆ కండేలు కూడా మనకి వస్తాయా?
మనకైతే ఇప్పుడు అవసరం లేదు కానీ అవసరమే అవి కూడా. పొయ్యుడికి మన కాల్సుడికి అవసరం ఉంటుంది, అవి కూడా తీసుకుపోతారు.
ఇంతకుముందు మీకు మక్క పంట తెలుసా? అసలు తెలియదా?
నీరు నుంచి తెలుసు సార్ మనకు మక్క వేసుడు.
అంతకుముందు తెలియదు.
అంతకుముందు తెలలే. నీరు నుంచి మాత్రం పుల్లు వేస్తున్నారు మక్కలు.
మీ రాంపూర్ గ్రామంలో చాలా మంది వేస్తారా?
చాలా మంది వేస్తున్నారు రాంపూర్లో, చాలా మంది కూడా పక్కలో వేస్తారు, ఇంకా మరొకరు కూడా వేస్తున్నారు. ఈ ఏడు పుల్లు వేసినారు మక్కలు ఈ సంవత్సరం.
అందరు వేస్తే ఇక అడవి పందుల బెడద ఏముండదేమో.
అందరు వేస్తే కూడా వీళ్ళ గురించి మళ్ళీ కొంచెం మళ్ళీ కొంచెం తినేస్తుంది పోతుంది. ఇక అవి కడుపు నిండా పడుతుంది సార్ అవి కూడా. అవి ఎట్లా బతకాలి, అవి కూడా మనం బతికించాలి. అవి కూడా ఎంత నిగ్రహం చేసినా కానీ అవి ఈడ్చబెడతలేదు. ఇక ఒళ్ళ చేనులాగా ఈ చేనులో ఆ చేనులోకి వెళ్ళి వెళ్ళిపోతాయి ఇక.
కేవలం మీరు వర్షాధారంగానే చేస్తారు ఇక.
ఆ వర్షాకాలమే వేస్తాం మాకు, నీళ్ళ సవలతు లేదు.
నీళ్ళ సౌలత్ లేదు. ఇంకా మున్ముందు కాలంలో కూడా సాగు చేస్తారా మక్కని?
వేస్తారు వేస్తారు, వేస్తాం.
వేస్తాం ఇక. వేస్తారు ఇక.
ఒక పరి లాభం అయితే దానికి వేసుడే, దానికి ఏమిగా లాభం వచ్చినాక ఏ పంట లాభం ఉంటే ఆ పంటకేసుడు మనం ఇక.
పత్తితోని పోలిస్తే ఎక్కువ ఖర్చు లేకుండా, కూలీలు అవసరం లేకుండా పండే పంట మక్క అంటారు.
మక్కనే పత్తిలా ఇవి పత్తి ఏరలా ఇవి దౌర గొట్టలా అన్నీ చేయాల కలుసు అవి రెండు మూడు రకంగా ఉంటుంది వీడికి. ఇక మస్తు పని చేయబడుతుంది పత్తి కంటే. మక్కలకి ఏం పని లేదు, ఏం లేదు. ఇక ఇడిసపట్టి ఒక్కొక్కసారి వేసినాక మందు కొట్టి మందు వేసినాక ఇడిసబెడుడే, మళ్ళీ కోత వచ్చినప్పుడు ఇడిసి వేసి పట్టుడితే అమ్మేసుడే ఉంటుంది. దీపావళికి కంప్లీట్ పైసలు ఇంటికాడ వాస్ చేస్తుంది.
3 నెలల్లో మీకు పైసలు వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మక్కనే సాగు చేస్తారు.
ఆ మక్కను సాగు చేస్తారు సార్.
ఆ మక్కని ఎవరైనా సాగు చేసుకోవచ్చా?
మొక్కలతో
అంటే ఏ భూములు ఉంటే మంచిగా మక్కకు?
ఏదైనా భూమి మీద వేయచ్చు మొక్కలు, ఏ బర్కం ఉండని ఏదైనా ఉండని వస్తుంది మొక్కలు.
మక్క వచ్చేస్తుంది.
బరోబర్ వస్తుంది మొక్కలు.
ఒక చెట్టుకు చాలానే కాస్తాయి కదా, అవి ఎన్ని కంకిలు వస్తాయి?
ఒకటి రెండు వేస్తుంది సార్.
1, 2. ఎవరైనా సరే మాణిక్రావు గారు మిమ్మల్ని ఫోన్లో సంప్రదించే అవకాశం ఉంటుంది, ఏమన్నా మక్క పంట గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి నంబర్ చెప్పండి.
7995959657.
చాలా మంచిదండి మాణిక్రావు గారు, మీరు మంచిగా ఈ మక్కని సాగు చేస్తూ మంచి లాభాలు సాధిస్తున్నారు. మరి మున్ముందు కూడా మీరు సాగు చేసే పంటలో మంచి దిగుబడుల్ని, లాభాల్ని సాధించాలని ఆశిస్తూ మీ మక్క సాగు అనుభవాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
నమస్తే సార్, thanks.
ఇప్పటిదాకా రైతు అంతరంగంలో మొక్కజొన్న సాగులో అనుభవాలు బజారాత్నూర్ మండలం రాంపూర్ గ్రామానికి చెందిన మడావి మాణిక్రావుతో ముచ్చటిన్నారు. వారితో ముచ్చట పెట్టింది పి అశోక్. ఇది ఇయాలటి రైతు అంతరంగం. ఈ రైతు అంతరంగం కార్యక్రమం ప్రతి సోమ, గురు, శనివారాల్లో ఉంటుంది. ఈ ముచ్చటను కూడా త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం. అక్కడికెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM.
ఇది ఎలటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఇక రేపు రాత్రి 7:15 గంటలకు ఇల్లు యవసం వ్యవసాయదారుల కార్యక్రమంలో యాసంగి మొక్కజొన్నలో చీడపీడల యాజమాన్యం, adilabad భూసార పరీక్షా కేంద్రం వ్యవసాయాధికారిని ఈ సంధ్యారాణితో ముచ్చట. తర్వాత పండ్ల తోటల రక్షణ, దిగుబడి కోసం ఫిబ్రవరిలో చేపట్టవలసిన పనులు, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ ప్రసంగం వింటారు. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.